Hi all, నమస్తే, welcome to Geeta talks. అందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో నేను ఇవాళ యాభై ఐదేళ్లుగా కలిసున్న ఫ్రెండ్స్ గెట్ టుగెదర్లో పార్ట్ అయ్యాను. అందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్ అనమాట. సిన్స్ వీళ్ళు క్లాస్ వన్ నుంచి till date fifty five years అయింది వాళ్ళ ఫ్రెండ్షిప్ని స్టిల్ కొనసాగిస్తున్నారు with all their wives and kids అనమాట. మమ్మల్ని కూడా వాళ్ళలో జాయిన్ చేసుకొని ఇంక్లూడ్ చేసుకొని మంచిగా ఎప్పుడు ఇలాగా గెట్ టుగెదర్ పార్టీస్ అయితే జరుపుకుంటారు. సో ఈసారి నేను ఇది షూట్ చేసి అందరికీ చూపించాలని అనిపించింది, అందుకని షూట్ చేస్తున్నాను. గెట్ టుగెదర్ అంటే ఎక్కడికో బయటికి వెళ్ళిపోకుండా ఒకళ్ళ ఇంట్లోనే అందరూ గ్యాదర్ అయ్యి అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకొస్తారు, లేదు అని అంటే ఒకళ్ళే ప్రిపేర్ చేస్తారు. ఇలా చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఒక చోటే ఉండి మొత్తం వాళ్ళ టైంని రికలెక్ట్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తారు. So let's watch.
ఏ కూర బాగుంది?
రెడ్డి నువ్వు ఆడావు కదా లాస్ట్.
స్పెషల్
రెడ్డి నువ్వు ఎంత ఇద్దరేనా?
పనసపట్టు కూర స్పెషల్ బాగుంది.
నువ్వు ఇద్దరు దీవేనా మీ ఇద్దరు.
ఓకే.
సో ఈసారి వాళ్ళకు కొంచెం కొత్తగా ఫన్గా ఉండాలని చెప్పి one minute games ప్లాన్ చేశాను వాళ్ళ కోసం. సో ఫస్ట్ గేమ్ అయితే ఇలా సెపరేషన్ చేయాలి. మన లేడీస్కి అయితే ఇది ఈజీ, కానీ వాళ్ళకు కొంచెం టఫ్గా ఉంటుందని ఇది ఓన్లీ జెంట్స్కి పెట్టాను. వాళ్ళైతే అన్నీ మర్చిపోయి స్కూల్ డేస్ కాలేజ్ డేస్కి వెళ్ళిపోయి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఈ గేమ్ని.
కొమ్ము చెక్కల మీద కాన్సన్ట్రేట్ చేయండి, అవి దొరకట్లేదు బాగా.
మధ్యలో జోకులు, గొడవలు, అరుపులు, కేకలతో బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్లో గెలిచిన వాళ్ళకి ఇట్లా గిఫ్ట్స్ కూడా ఇచ్చాము.
Three two one go.
So next game వచ్చి మన లేడీస్కి, మనకైతే తెలిసిందే కదా, ఆ పీనట్స్ అన్ని తీసి ఈ బౌల్లో వేయటమే. ఇక్కడ చూడండి, వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్ వైఫ్స్ని ఎంకరేజ్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
Come on Gopal, start.
ఆ విజిల్స్, ఆ కేకలు అవి చూస్తుంటే వాళ్ళు బ్యాక్ టు స్కూల్ అనిపించింది. ఇక్కడ మా నాన్నగారు కూడా ఇక్కడ తగ్గకుండా ఎంకరేజ్ చేశారు. ఈ గేమ్లో మా అమ్మ గెలిచారు. సో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. వాళ్ళందరూ అట్లా హ్యాపీగా ఉండడం చూసి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. Here comes the third game. Third game ఏంటంటే సేమ్ అండి, వెల్లుల్లిపాయ ఒలవాలి. చాలా టఫ్ కదా అలా అనుకున్నాను, కానీ అంకుల్స్ ఏ మాత్రం తగ్గకుండా మంచిగా వెల్లుల్లిపాయలు అన్నిటినీ వలిచేశారు. So fourth game.
సో ఇదైతే కపుల్ గేము. స్ట్రాస్ తీసుకొచ్చి వెనక నుంచి వాళ్ళ వైఫ్స్ జడలో పెట్టాలన్నమాట.
అక్కడ మిస్ అవ్వట్లేదు, అక్కడ మిస్ అవ్వట్లేదు. అమ్మా, గీత ఒక ప్యాకెట్ చాలదు ఇక్కడ. ఒక ప్యాకెట్ పది ఒకసారి వెనక్కి తిరగండి, అటు అటు తిరగండి.
వాళ్ళు అలా అన్నీ మర్చిపోయి నవ్వుకుంటూ హ్యాపీగా ఆ రోజంతా గడిపారు. ఇక్కడ ఈ ఫ్రెండ్స్ ఎంత గొప్పో వాళ్ళ వైఫ్స్ కూడా అంతే గొప్ప అని చెప్తానండి. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకోవడమే కాకుండా వాళ్ళతో మింగిల్ అయ్యి ఇట్లా గెట్ టుగెదర్లో పార్టిసిపేట్ చేయడం అనేది it's not easy అండి. ఈ రోజుల్లో ఇలా జరగట్లేదు. వీళ్ళందరినీ మనం డెఫినెట్గా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫ్యూచర్ మనం కూడా ఇట్లా డెవలప్ చేసుకుంటే రిలేషన్స్ అనేవి చాలా బాగుంటాయని నాకు అనిపిస్తుంది. సో అందుకనే ఆ ఒక్క పాయింట్ మీకు చెప్పాలి అని చెప్పి నేను ఈ వీడియో తీసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సో that మనలో ఒక్కళ్ళు ఇద్దరమైనా ఇలా అని నేను మా డాడీ సెలెక్ట్ చేసాము. డీమార్ట్ నుంచి అన్ని గ్లాస్వేర్ తీసుకున్నాం అనమాట. అలానే ఎవరైతే గేమ్స్లో గిఫ్ట్స్ గెలుచుకోలేకపోయారో వాళ్ళకు కూడా ఒక చిన్న రిటర్న్ గిఫ్ట్ లాగా just a token of remembrance లాగా తీసుకొని ఉన్నాము. సో ఆ రోజు ఇలా మంచిగా గేమ్స్ అవి ఆర్గనైజ్ చేశామని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇన్స్టెంట్గా చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళు తీసుకొచ్చి మాకు ఒక చిన్న గిఫ్ట్స్ ఇచ్చారు. So it is a very sweet surprise and very happy to us మమ్మల్ని కూడా ఇందులో జాయిన్ చేసుకున్నందుకు. సో ఆ రోజు ఇంకా అలా ఫొటోస్ వీడియోస్ తీసుకొని వీళ్ళు ఇలా మంచిగా ఎంజాయ్ చేశారు. సో ఈ వీడియో ఎలా ఉందనేది లైక్స్ అండ్ షేర్స్ రూపంలో చెప్పండి. అండ్ అలానే మీకు ఈ ఐడియా నచ్చితే డెఫినెట్గా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇలా ఉంటే వాళ్ళకు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసి వాళ్ళని హ్యాపీగా ఉంచండి. మీన్ వైల్ మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.